అంటారండి, నమో గంగా యమునయోర్మధ్యే ఏ వసంతి తేమే ప్రసన్నాత్మానః చిరంజీవితం వర్ధయంతి అని చెప్పి మనం ప్రార్థన చేస్తామే, వాళ్ళందరూ కూడా భగవంతుని కళ్యాణానికి సూక్ష్మ రూపంలో వస్తారు. కనుక వాళ్ళందరి అనుజ్ఞ తీసుకుని ప్రాణాయామం.
ఓం శాంతాయ నమః.
ఓం హరాయ నమః.
ఓం అమితాయ నమః.
ఓం నిత్యానపాయినే నమః.
ఓం శ్రోత్రవత్యై నమః.
ఓం జయాయై నమః.
శ్రీ విశ్వక్సేన
పుణ్యా పుణ్యతమామేధ్యామేత్యతమ అమృత అమృతరసాః
బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిः
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం సంభృతం యచ్చ మంత్రభూతం శుభావహం.
కావేరీ తుంగభద్రా చ
ఓం ధారాసు సప్తసు చ పరిపూరితేషు
అస్య
విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవతా ప్రీత్యర్థం అస్మిన్ దినే సాయాహ్నే కరిష్యమాణస్య స్వామినః కళ్యాణ మహోత్సవ కర్మణి కరిష్యమాణస్తో బ్రువంతు.
ఓం పుణ్యాః
క్రియమాణే అస్మిన్ దినే కరిష్యమాణస్య భగవత్కర్మణి ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం పుణ్యాః
ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తారిక్షారిష్టనేమి స్వస్తి న బృహస్పతిర్దదాతు.
ఓం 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 క్రియమాణే అస్మిన్ దినే కరిష్యమాణస్య శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవతా ప్రీత్యర్థం స్వామి సవనాని అధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
త్రయమే లోకాః
ఓం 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 పూర్వోక్త ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవతా ప్రీత్యర్థం అస్మిన్ దినే సాయాహ్నే కరిష్యమాణస్య స్వామినః కళ్యాణ మహోత్సవ కర్మణి కరిష్యమాణస్య సర్వకర్మసు అర్థం భవంతో బ్రువంతు.
ఓమజ్జతా ఓమద్దే సమృద్ధి సమృద్ధిః
క్రియమాణే అర్ధిః సమృద్ధిః పుణ్యాహం సమృద్ధిః. ఓం ఆపోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దధాతన
మహరణాయ చక్షుషే
యో వస్య మతమోనసస్తస్య భాజయతే హరః తస్మారంగమామవో యస్య క్షయాయ చిన్వథ.
నచ తేజో మాతరః మాపో జనయతా జనః
ఓం హిరణ్యవర్ణాసుతయః పావకాయ
శుక్రాస్థానావశ్యగ్రస్య నాభవంతో
శివేన మా చక్షుషా పశ్యతా పశ్య భయా తనువోపస్పృశ తత్వచన్మే
సర్వాగుం అగ్నేగం రప్సుజతో వేవామయవర్చాబలవాదో నిదత్తా
ఏతదः సంప్రయతీరహావనదతాహతే
తస్మాదారభ్యో నామస్య దావో నామాని సింధవః
ప్రేషితా వరుణేన తాస్యే భగం సమవల్గతః
ఆప్నోతింద్రో వో యతేస్తస్మాదాపోనుస్థన
అపకామగ్విస్యందమానా వివరతవోహికం
ఇంద్రోవశక్తివర్తే వేసాగన్న
येन దేవాః పవిత్రేణ
ఆత్మానం పురదేశదా పావమాన్యపునందమా
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం
సదాత్యామగో హిరణ్మయో
తేన బ్రహ్మవిదో వయం ఇంద్రః సునీతి సహ మా పునాతు
ఓతం బ్రహ్మ పునేమహే సోమస్వస్యావరుణः సమేత్య
యమో రాజా ప్రమృణాభిః పునాతు మా
జాతవేదామోర్జయంత్యా పునాతు
స్వాంకృతోసి విశ్వకృద్విశ్వేభ్యస్త్వేంద్రియేభ్యో దివ్యేభ్యః పార్థివేభ్యః
స్వస్తి దక్షిణాకాలః
ఘృతాత్ పరిమండ ఇవాప్సు స్నేహః సర్వాధికః సర్వదత్తేషు సర్వః.
సచేతనస్యేతయతే.
నాలుగు పని చేస్తారు అర్చక స్వాములు వారు. ఆ ఓషధీ సూక్త పఠనంతో అందులో ఉండేటువంటి నవధాన్యాలను పుణ్యాహం చేసినటువంటి జలంతో ప్రోక్షణం చేయటం ద్వారా చక్కగా మన భావములన్నీ కూడా ఈరికలెత్తుతాయి, మన కర్మలన్నీ కూడా పరిపూర్ణమవుతాయి. ఈ యొక్క వైదికమైనటువంటి కర్మను వీక్షించినటువంటి మీ అందరికీ కూడా, మీకే కాదు మీ వంశంలో వారికి, మీ గోత్రంలో వారికి ఏ కాలంలో కూడా అన్నోదకాలకు లోటు లేకుండా ఉంటుంది అని చెప్పి ఆగమ శాస్త్రాలు వివరిస్తూ ఉన్నాయి. అటువంటి అద్భుతమైనటువంటి ఈ సత్యాన్ని అన్నమాచార్యుల వారు అంటే ఆయన అనేక ప్రాంతాల్లో సంచరించి శ్రీనివాస స్వామి కళ్యాణ మహోత్సవంలో ఉన్నటువంటి ఉన్నతోన్నతత్వాన్ని బాగా తెలియజేశారు. ఆయన ఈ అంకురారోపణ కర్మ జరిగేటప్పుడు మరి ముక్కోటి దేవతలు కూడా నృత్యం చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా దివ్యమైనటువంటి ఈ అంకురారోపణ కర్మ నిర్వహిస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలో మనందరికీ ఇటువంటి అభ్యున్నతి కలుగుతోంది. పోయి అయ్యా మధ్యలో ఎవరన్నా మాట్లాడితే నేను మాట్లాడుతూ మానేస్తాను. కాబట్టి అలా దివ్యమంగళమూర్తుల యొక్క అద్భుతమైనటువంటి దివ్య సౌందర్య రసపాన మత్త చిత్తులై అరవిందాక్ష పదారవింద మకరంద సంసేవ శక్తిలో ఉండేటువంటి ఆ దివ్య అనుభవంతో ఆ అన్నమాచార్యుల వారి దహరాకాశం కరిగి ఆడరో పాడరో అప్సరో గణమో అనేటువంటి కీర్తనని ఎలుగెత్తి గానం చేశారు. ఇప్పుడు అక్కడ గాయనీమణులు విచ్చే.
లక్ష్మీ రమణ గోవింద, రమారమణ గోవింద గోవింద.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే.
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. రక్షాబంధన శేష గోవింద. రక్షాబంధన శేషాయ నమః. సర్వోపచారాన్ సమర్పయామి.
సర్వోపచారాన్. ఓం స్వస్తి నో మిమేతమస్వినావగ స్వస్తి దేవ్యతిథిర్నర్వణః
స్వస్తి పూషాసురో దధాతు
స్వస్తి భువనస్య యస్పతిః.
బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్య. స్వస్తి నో రుద్రః పాత్వం హసః.
స్వస్తి మిత్రా వరుణా స్వస్తి భద్రే రేవతే
స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృధి.
స్వస్తి బంధమనుచరేమ సూర్యా చంద్రమసా వివ.
పునర్దదతాఘ్నతా జానతా సంగమే మహి.
స్వస్తయనం తార్క్ష్యమరిష్టనేమిం మహద్భూతం వాయసం దేవతానాం.
అసురఘ్నమింద్రసగం
ముచమాంగిరసంగయం సహస్యాత్రేయం మనసా చ తార్క్ష్యం.
ప్రయత
శరణం ప్రపద్యే స్వస్తి సంపాదేష్వభయన్నో అస్తు.
శుభగుం శుభం శుభగుం శుభం.
శుభం.
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద.
స్వామివారి యొక్క ప్రతిసర బంధన పూజ అంటే రక్షాబంధన పూజ అని అంటే స్వామివారి యొక్క ఆ దివ్యమైనటువంటి కటిహస్తానికి శక్తి రావడానికి, అలాగే కరుణాస్వరూపిణులైనటువంటి ఏడు మల్లెలు ఎత్తు సుకుమారులైనటువంటి అమ్మవార్లకి శక్తి రావటానికి వారి యొక్క వామహస్తాలకు రక్షాబంధన ధారణం అనేటువంటిది అర్చక స్వాములు మంత్రపూతంగా చేస్తూ ఉన్నారు. మరి అలా రక్షాబంధన ధారణ చేసేందుకు వారికి కూడా ఆధికారికమైనటువంటి సంప్రాప్తి కలగటానికి ఆచార్య స్వాములు కూడా రక్షాబంధన ధారణం చేస్తారు. ఈ రక్షాబంధన ధారణం అయిన తరువాత చేస్తారు. ఎందుకంటే షోడశ కళలు అనేటువంటివి పరిపూర్ణతను తీసుకువస్తాయి. ఆ పరిపూర్ణత విశ్వంలోకి తీసుకొచ్చేటువంటి వాడు విష్ణు భగవానుడు. విశ్వం విష్ణు అని చెప్పి మనం రోజు అలాంటి ఆ దివ్య శక్తిధారి అయినటువంటి స్వామివారి యొక్క గానామృతం షోడశ కళానిధికి షోడశోపచారములు. గోవిందా
గోవింద.
అంత శక్తి తగ్గిపోయింది మనలో. నేను ఇంతసేపు శక్తి శక్తి అమ్మా, ఒకసారి గట్టిగా పలకండి అమ్మా. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక వెంకటరమణ గోవింద, ఆపత్రాణ పరాయణ గోవింద, రక్షక వెంకటరమణ గోవింద, ఆర్తత్రాణ పరాయణ గోవింద, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. దక్షిణ హస్తానికి రక్షాబంధనం చేసిన తరువాత శ్రీదేవి అమ్మవారికి రక్షాబంధనం చేయను ప్రతిజ్ఞ తీసుకుంటూ ఉన్నారు స్వామివారి దగ్గర. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద గోవింద గోవింద.
ప్రియాయ
ఇప్పుడు భూమాదేవి అమ్మవారికి రక్షాబంధనం చేస్తూ ఉన్నారు. ధాత్రీ వరద గోవింద, ధరావర గోవింద,
దేవే వాసవే
భూమి వరద గోవింద.
బృహస్పతిర్దేవానామిమం యజ్ఞం బృహతో మే దధాతు. బృహస్పతివేదయే నమః.
ఆ యొక్క రాజోచితమైనటువంటి కూర్చాన్ని సమర్పించారు అర్చక స్వాములు వారు. ఇప్పుడు అగ్ని ప్రతిష్టాపనం చేస్తూ ఉన్నారు. భారతీయమైనటువంటి సంప్రదాయానికి గాయకోత్తములు కందువకు హీనాధికములిందు లేవు, అందరికీ శ్రీహరే అన్న విషయం గుర్తించాలి. మనకి నామకరణం నుంచి చివరి సంస్కారం వరకు కూడా అగ్ని ప్రతిష్టాపనం ద్వారానే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కవ్యములు కానీ దేవతలు తీసుకునేటువంటి హవ్యములు కానీ అన్ని అగ్ని ద్వారానే తీసుకుంటారు. అంటే అగ్ని ముఖావై దేవాహ అని చెప్పి చెప్తోంది. పోనీ అగ్ని ఏమన్నా గొప్పవాడండి అంటే అగ్ని దేవానాం అవమహ. వేదం ఏం చెప్తోందంటే దేవతలు అందరిలోకి చిన్నవాడు అగ్ని అట. విష్ణు పరమహ, విష్ణువు సర్వోత్కృష్టమైనటువంటి దైవం. కానీ విష్ణువు వరకు ఇంద్ర ఏదన్నమమ అని చెప్పి అగ్నికి సమర్పిస్తే ఇంద్రుడు తీసుకు వెళ్ళి ఆ అగ్నిదేవుడు తనకు స్వార్థం లేకుండా ఇంద్రుడికి ఇస్తాడు. వరుణ ఏదన్నమమ అంటే వరుణదేవుడికి ఇస్తాడు. అలాగే వసువులకి ఇది అంటే వసువులకి ఇస్తాడు. అలా ఏ ఏ దేవ వరకు కూడా చప్పట్లు అలా ఆపకుండా కొడుతూ ఉండండి. గోవిందా.
బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే
ఓం అతో దేవావంతు నాయతో విష్ణుర్విచక్రమే. ఇదం విష్ణుర్వి
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తాని
బ్రహ్మా ప్రియం ప్రజానాం కుర్వతి పతిం పశూనాం తేజోవత్యావత్సవిత ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం ఊష్ణోహస్తా శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ సమయమునందు దాసాను దాసులు స్వామివారి భక్తులైనటువంటి రమణ గారు మరియు ధర్మపత్ని నాగమహాలక్ష్మి దంపతులు స్వామివారికి సమర్పించినటువంటి నూతన వస్త్రద్వయం. శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద.
చేస్తూ ఉన్నారు. గోవిందా.
విభవో భూమౌ భవిష్యాన్ వయః శ్రీమాన్ సింహగిరీశ్వరః కరుణయా దద్యాత్ సదా మంగళం.
సునక్షత్రే
శ్రీయపతే పురుషోత్తమస్య
ప్రసాదేన
అస్మిన్ గ్రామే స్థితానాం
రాజబాధాది సర్వోపద్రవ శాంత్యర్థం
ఇక్షుక్షీరదధి మధుఘృతగుడమరీచి జీరకేలారవంగ కర్పూర కస్తూరికాగరు శ్రీగంధ ముక్తాహార నారాయణ ఋతుమాస పక్ష తిథి వార నక్షత్ర భవంతు. శ్రీనివాస లక్ష్మీరమణ గోవింద ఓం ధ్రువంతే ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం. ధాత్రీరమణ గోవింద ధ్రువం ధ్రువేణ హవిషాభిషోమో వృషామసి అథో ఇంద్రః కేవలీర్విశో బలిహృతస్కరతు లోకాయై లసద్దివ్య విభూతయే
రాజహంసాధిరూఢాయై రాజ్యలక్ష్మీస్తు మంగళం.
మంగళాశాసనపరాస్తు మంగళం. శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద.
సేముషీకులు, అరిషద్ వర్గోత్థితాతంక ధిక్కార స్వాంతులు నవశ్రీ రామానుజమూర్తుల్లా ఉన్నారు. వారు నిరతము కూడా అష్టాక్షరి పరమమంత్ర జప పరాయణులైనటువంటి వారు. అటువంటి మహానుభావులు ద్వయమంత్రానుసంధాన దీక్ష ఎందరికో అనుగ్రహించినటువంటి ఆ నృసింహస్వామి అర్చక స్వామి వారి యొక్క సాక్షాత్కార అనుగ్రహం మనకి ప్రత్యక్షంగా లభించినటువంటి సమయంలో ఇప్పుడు భక్తులందరి చేత కూడా భక్తజన సంకల్పము ఇత్యాది కార్యక్రమాలు స్వామివారు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఒక్కసారి గట్టిగా గోవిందనామం పలుకుదాం. విశాఖపట్నం సముద్రం ఎంత గట్టిగా ఘోషిస్తుందో, సునామీ వచ్చినప్పుడు ఎంత గట్టిగా ఘోషిస్తుందో అంత గట్టిగా చెప్తాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
పీతవస్త్రం నిజగటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్నన్యపాణో సింహాద్రౌ శీఘ్రపాదక్షితివిహితపద పాతు మా నారసింహః.